హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 ఛానల్ నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు నగర పంచాయతీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి 105వ జయంతి వేడుకలను కర్నూలు పార్లమెంట్ కార్యదర్శి చరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
గూడూరు నగర పంచాయతీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి జయంతి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మచ్చలేని మహానేత, ఎటువంటి చిన్న ఆరోపణ లేకుండా 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఎన్నో పదవులకి వన్నె తెచ్చేలాగా ఆయన పాలన సాగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అభివృద్ధి చెందిందంటే ఆయన వేసిన బాటలే. ఈరోజు ప్రతి కార్యకర్త కోట్ల అభిమానులు అయితేనేమి ఆయన అడుగుజాడల్లో నడవాలని, రాబో జిల్లా బైఫర్కేషన్లో మన కర్నూలు జిల్లాకి కోట్ల జిల్లాగా నామకరణం చేయాలని ఈరోజు మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. మరి కోట్ల అంటే కర్నూలు, కర్నూలు అంటే కోట్ల, అలాంటి మచ్చలేని మహానేతను జిల్లాకు కోట్ల జిల్లాగా నామకరణం చేసి ఆయనను గౌరవించవలసిందిగా మరి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవిస్తున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లాగా ప్రకటించేంత వరకు వివిధ రూపంలో అధికారులకి వినతి పత్రాలు అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై కోట్ల, జై తెలుగుదేశం.